ఈరోజు క్రిస్మస్ ధ్యానం. Immanuel ను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. మత్తయి ఒకటి ఇరవై మూడు. దేవుడు తోడై ఉండకపోతే, జలప్రలయంలో దేవుడు నోవాహుకు తోడై ఉండకపోతే ఏం జరిగేది? చెరసాలలో యోసేపునకు దేవుడు తోడై ఉండకపోతే అతడు ఏమయ్యేవాడు? ఎర్ర సముద్రం ముందు ఇశ్రాయేలుకు దేవుడు సహాయం చేయకపోతే వారికి ఏమి జరిగేదో ఊహించడం అంత కష్టమేమి కాదు. పాపపు ఊబిలో లోతుగా కూరుకుపోయిన మనిషికి దేవుడు తోడై ఉంటే తప్ప ఆ పాపపు ఊబిలో నుంచి మనిషి బయటికి రాలేని పరిస్థితి. పాపిని రక్షించడానికి దేవుడు మానవుడిగా దిగివస్తే తప్ప మరో దారి లేని పరిస్థితిలో Immanuel గా దేవుని అవతార పురుషుడిగా యేసు మానవాళికి తోడై ఉండడానికి వచ్చాడు. ప్రార్థన. దేవా, మాకు నిరంతరం తోడై ఉండడానికి Emmanuel దేవుడిగా పరము నుండి దిగివచ్చినందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: అవసరం ఉన్నంత వరకే మనిషికి మనిషి తోడు, కానీ మనిషి బ్రతుకున్నంత వరకు దేవుడే అతనికి తోడు.